పర్మిషన్ కావాలి. నీ భూమే? ఎవరి భూమి ఇది? నీ భూమి పైన నీ పెత్తనం ఏంటి? సహిస్తారా మీరు? ఒకసారి నీ భూమి వేరే వాడు ఎవడని అడిగితే నాకు కూడా వాటా ఉందని అక్కడి నుంచి డిస్ప్యూట్కి వెళ్ళిపోతుందంట. ఇంక అమ్మేదానికిలా నువ్వు కోర్టుల చుట్టూ తిరగాల. పనికి మాలోడు ఓటేస్తే మీరు గో ఏం చేయాలో మీకే తెలియకుండా బాధపడే పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి వాడు ప్రభుత్వాన్ని పరిపాలించడానికి అర్హత అర్హుడా తమ్ముళ్ళు? అర్హత ఉందా తమ్ముళ్ళు? మిమ్మల్ని వేధించుకొని కాల్చుకొని తినేవాడికి ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా, నీ భూమి కూడా ఇంతే, నా భూమే కాదు, నీ భూమి కూడా జగన్ దగ్గరే ఉంటుంది. ఆయన ఆడమంటే ఆడాలా, ఎగరమంటే ఎగరాలా, గంతులేయమంటే గంతులేయాలా, రాసిమ్మంటే రాసిచ్చేయాలా. అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నా. ఈ అవకాశాన్ని పోతే నేను ఒకటే చెప్తున్నాను, మీ మెడకి ఉరితాడేసి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో రిమోట్ కంట్రోల్లో పెట్టేసుకుంటున్నాడు. మొన్నే చూశారా, రఘురామరాజు ఎంపీగా ఉంటే విభేదించాడని సిబిసిఐడి తప్పుడు కేసులు పెట్టి పోలీస్ కస్టడీలో కొట్టి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఆనందపడిపోయాడు. భలే కొట్టారా, ఇంకా కొట్టండి ఇంకా కొట్టండి అని చెప్పి కొట్టించాడు. Can you imagine? ఇది ఏమంటారు మీరు? ఏమంటారు మీరు? వివేకం సినిమా చూసారా మీరు? చూసారా మీరు? ఇంకా సిగ్గుండు బయట వస్తాడా ఆ సినిమా చూసినాక? ధైర్యం ఉన్నాడు బయట వస్తాడా? ఎక్సెప్ట్ సైకో తప్ప ఎవడు రాడు. అవునా కాదా? సిగ్గు ఎగ్గు అన్ని వదిలిపెట్టినాడు. ఈ బిల్లు ఏం చేద్దాం? ఈ బిల్లు ఏం చేద్దాం? నేను వస్తానే రెండో సంతకం ఈ బిల్లు పైన పెట్టి.